మన దేశంలో ప్రసిద్ధి చెందిన హిందూ దేవాలయాలన్నింటికీ ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అలాంటి దేవాలయాల్లో kotipalli కోటీశ్వర ఆలయం కూడా ఒకటి. ఈ క్షేత్రం పవిత్ర గోదావరి నదికి దక్షిణపు ఒడ్డున ఉంటుంది. తూర్పుగోదావరి జిల్లాలోని ద్రాక్షారామ క్షేత్రానికి సమీపంలో గౌతమి నది తీరాన వెలిసింది. ఈ క్షేత్రం పూర్వకాలంలో కోటి తీర్థంగాను సోమప్రభపురంగాను పిలువబడేది. నేడు kotipalli మహాపుణ్యక్షేత్రంగా ప్రఖ్యాతిగాంచింది.
ఈ క్షేత్రంలో గౌతమి పుణ్యనదిలో రామతీర్థ, విష్ణుతీర్థ, రుద్రతీర్థ, బ్రహ్మతీర్థ, మహేశ్వర తీర్థ మొదలగు అనేక పుణ్యనదులు కోటి సంఖ్యలో అంతర్వాహినులుగా ప్రవహించుచున్న కారణంగా
దీనికి కోటి తీర్థ క్షేత్రముగా ప్రఖ్యాతి వచ్చింది. kotipalli గుడిలో రాజరాజేశ్వరి సహిత సోమేశ్వర స్వామివారు, అమ్మవారితో కూడిన కోటీశ్వర స్వామివారు, శ్రీదేవి భూదేవి సహిత జనార్దన స్వామివారు భక్తులకు దర్శనమిస్తున్నారు.
ఈ క్షేత్రం గురించి బ్రహ్మాండ పురాణం మరియు గౌతమి మహత్యంలో చెప్పబడి ఉంది. ఇక్కడ ఇంద్రుడు, చంద్రుడు మరియు కశ్యప మహర్షిచే మూడు ప్రసిద్ధ విగ్రహాలు ఉన్నాయి. శ్రీదేవి భూదేవి సమేతంగా సిద్ధి జనార్దన స్వామి క్షేత్ర పాలకుణ్ణి కశ్యప మహర్షి ప్రతిష్ఠించారు. ఇంద్రుడు తన పాపాన్ని పోగొట్టుకోవడానికి అమ్మవారితో పాటు కోటేశ్వర లింగాన్ని స్థాపించారు. ఇక చంద్రుడు తన పాపాన్ని పోగొట్టుకోవడానికి రాజరాజేశ్వరి అమ్మవారితో సోమేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించారు.
ఎవరైతే ఈ క్షేత్రం వద్ద ఉన్న పవిత్ర గోదావరిలో స్నానం ఆచరిస్తారో వారికి సర్వ పాపాలు తొలగిపోతాయి. ఈ క్షేత్రంలో అనేక పవిత్ర జలాలు వచ్చి చేరడం వల్ల ఈ క్షేత్రానికి కోటి తీర్థం అని కూడా పేరు వచ్చింది. ఈ ఆలయ ప్రాంగణంలో ఉమా సమేత కోటీశ్వరాలయము, శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామి వారి ఆలయము, నాగలింగము, భోగలింగము ఆలయాలు కూడా ఉన్నాయి. ఆలయం ముందొక ధ్వజస్తంభము, నందీశ్వరుడు కొలను కలిగి ఉంటాయి. శ్రీ రాజరాజేశ్వరి సహిత సోమేశ్వర ఆలయంలో దసరా ఉత్సవాలు, కార్తీక దీపోత్సవములు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఆలయానికి ఎదురుగా సోమగుండం అనే ఒక పెద్ద చెరువు ఉంది. ఈ దేవాలయంలో శివరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుపుతారు. శివరాత్రి రోజు రాత్రి ఈ దేవాలయ ప్రాంగణంలో కోటి దీపాలు వెలిగిస్తారు. ద్రాక్షారామం చుట్టూ ఉన్న అష్ట సోమేశ్వరాలలో ఈ kotipalli ఒకటి. శ్రీ రాజరాజేశ్వరమ్మ భక్తుల కోర్కెలను తీర్చే తల్లి అని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇక్కడ శివకేశవ భేదం లేదనే ఈ క్షేత్రం మనకు పునఃపునః అని చెబుతుంది. అర్చకులు ప్రతిరోజు ప్రాతకాలమందే కోటి తీర్థం నుండి జలాలు తీసుకొని వచ్చి స్వామికి అభిషేకం అర్చన చేస్తారు. సాయం సంధ్య వేళ స్వామికి ధూపసేవ, ఆస్థాన సేవ, పవలింపు సేవ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. పురాతన కాలం నుండి ఈ పవిత్ర క్షేత్రాన్ని భక్తులు దర్శించి తరిస్తున్నారు. ఒకప్పుడు ఈ ప్రదేశాన్ని సోమప్రభాపురం అని కూడా పిలిచేవారు.
ఆదిశంకరులు ఈ క్షేత్రాన్ని దర్శించారని కూడా చెబుతారు. ఆలయంలో 4 ప్రదక్షిణ మండపాలు ఉన్నాయి. ఉత్తర మండపంలో కాలభైరవ స్వామి మందిరం కూడా ఉంది. ఈ దేవాలయంలోనే చంద్రమౌళీశ్వర స్వామి వారి ఆలయం, శంకరాచార్యుల వారి మందిరం కూడా ఉంది. ఉమా సమేత మృత్యుంజయలింగం, నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇంతటి మహిమాన్వితమైన క్షేత్రాన్ని ఖచ్చితంగా దర్శించి తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe my channel. Bye.